కూర్చోండి. ప్రొద్దుటూరు జిల్లా
సాధిద్దాం, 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 సాధిద్దాం.
ఇందులో జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, మైదుకూరు నియోజకవర్గాలు కలిసి ఉంటాయి. ఈ మూడు నియోజకవర్గాల యొక్క కలయికతో ఈ నూతన జిల్లా ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈనాడు 10 మందితో ఏర్పాటైన ఈ జేఏసీ మొదటగా జిల్లా పునర్విభజన కమిటీలోని మంత్రులకు జిల్లా ఏర్పాటు చేయాలని లేఖలు ఇస్తుంది. ఆ తర్వాత ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, మైదుకూరులోని ప్రజా ఆరోగ్య, వైద్య ఉపాధ్యాయులను కలుపుకొని ఉమ్మడిగా కొన్ని మీటింగులు ఏర్పాటు చేసి అనంతరం అన్ని మండల కేంద్రాల్లో కరపత్రాల ద్వారా జిల్లా ఏర్పాటు ప్రాముఖ్యతను వివరించడం, విద్యార్థులను కలుపుకొని మానవహారం ఏర్పాటు చేయడం, రిలే నిరాహార దీక్ష చేయడం లాంటి కార్యాచరణ చేయాలని నిర్ణయించారు.
మిత్రులందరికీ శుభోదయం. జిల్లా ప్రొద్దుటూరును జిల్లా సాధన సమితి ఏర్పాటు యొక్క అంకురార్పణ ఇవాళ 11-12 మందితో మేమంతా స్టార్ట్ చేయడం జరిగింది. మనకు జిల్లాను ఎందుకు సాధించుకోవాలనే విషయం ఒకటి, జిల్లా సాధించుకుంటే ఇక్కడ ప్రజలకు అడ్మినిస్ట్రేటివ్ యాక్సెస్ ఎంతవరకు ఉంటుంది అనే అంశం పైన కొంత మేము పరిశోధనాత్మకంగా చేశాం. మొట్టమొదట అతి తక్కువ జనాభా ఉన్నటువంటి పార్వతి మన్యం జిల్లా 9 లక్షల చిల్లర పాపులేషన్ ఉంటుంది. వేరాస్ నెల్లూరు వచ్చేసి 24 లక్షల చిల్లర పాపులేషన్ ఉంటుంది డిస్టిక్. సో పాపులేషన్ అనేది క్రైటీరియా కాదనేటువంటిది మా ఉద్దేశంతో మొట్టమొదట మేము జిల్లాను సాధించడానికి మన ప్రొద్దుటూరుకు ఆవశ్యకత ఉంది అనేటువంటిది స్టార్ట్ చేశాము. ఈ స్టార్ట్ చేసినటువంటి ఈ సాధన సమితి యొక్క పరిధి ఎట్లుంటుందంటే అన్ని రంగాల్లో మేము ఆలోచిస్తూ వచ్చాం. ప్రొద్దుటూరులో పిఎంఎఫ్ పక్కన ఉండేటువంటి ప్రభుత్వ స్థలము దాదాపు 500 నుంచి 1000 ఎకరాల వరకు మనకు అక్కడ అవైలబిలిటీ ఉంది. మనకు ఈ 500 ఎకరాలు ఈ యాక్సెస్, పిఎంఎఫ్, అడ్మినిస్ట్రేటివ్ కేంద్రము, కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ బంగ్లా ఇవన్నీ పెట్టుకోవడానికి కూడా ప్రొద్దుటూరులో అత్యద్భుతమైనటువంటి అవకాశాలు, అత్యద్భుతమైనటువంటి మనకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఫెసిలిటీస్ ప్రొద్దుటూరులో మనం గమనిస్తున్నాం. ప్రపంచ దేశాలకు ఎగుమతి చేసినటువంటి నల్లమందు అంటే నల్ల బంగారం, I mean IndiGo, నీలిమందు, ఆ నీలిమందు మొట్టమొదటగా మన ప్రొద్దుటూరులోనే ఈ ప్రపంచవ్యాప్తంగా దీన్ని వ్యాపారం చేయడం జరిగింది. ఇవాళ బంగారం గల బజార్ అని మనం చూసేటువంటి మెయిన్ బజార్లో కూడా మొట్టమొదట ఆ ఇండిగో, ఆ నీలిమందును కుప్పలుగా వేసి అమ్మేవారు, ప్రపంచవ్యాప్తంగా చేసేవారు. తర్వాత అట్లనే ఇంటర్నేషనల్ ప్యాకేజింగ్ కంపెనీ, ఏషియాలోనే బిగ్గెస్ట్ ఫ్యాక్టరీ మన ప్రొద్దుటూరులో ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఇండస్ట్రియల్ ప్యాకేజింగ్ కంపెనీని స్టార్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదటిసారిగా సహకార రంగంలో పాల ఉత్పత్తి కేంద్రాన్ని ఏర్పాటు చేసి జిల్లా కాదు, రాయలసీమ కాదు, దేశం రాష్ట్రంలోనే ఒక పేరు ప్రఖ్యాతిగాంచినటువంటి సహకార పాల ఉత్పత్తి కేంద్రాన్ని ఇక్కడ మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఈ విధంగా స్థలము, అవకాశాలు, జిల్లాకు సంబంధించినటువంటి రిజిస్టర్ ఆఫీసు ఇక్కడే ఉంది, జిల్లా కోర్టు ఇక్కడే ఉంది, జిల్లాకు సంబంధించినటువంటి చాలా ఆఫీసులు మనకు ప్రొద్దుటూరులో ఉండడము ఒక పెద్ద అడ్వాంటేజ్ మనకు.
నా పేరు ఎస్ఆర్ వెంకట జనార్దన్ రెడ్డి, ప్రొద్దుటూరు జిల్లా సాధన సమితి ఫౌండర్ కమ్ కో కన్వీనరు. మొట్టమొదటగా జిల్లా సాధన సమితి జేఏసీ సభ్యులకు, మీడియా మిత్రులకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రొద్దుటూరు ప్రాశస్త్యం ఇప్పటిది కాదు, త్రేతాయుగంలోది. శ్రీరాముల వారు లంకలో రావణాసురుని మీద యుద్ధం చేసిన తర్వాత తిరిగి వెళ్తూ అయోధ్యకు తన వెనకంబడి ఒక పిల్లి వస్తోందని, ఎందుకు వస్తుందని ఆలోచిస్తే గనక రావణుడు బ్రాహ్మణుడు, ఆయన చంపడం వల్ల బ్రాహ్మణ హత్య పాతకం నాకుంది, సో ఇది పోవాలంటే నేను ఇక్కడ ఒక శివ పూజ చేయాలని అనుకొని ఆలోచించి ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్లలో ఏ ప్రదేశము ఉన్నతమైంది ఈ దండకారణ్యంలో ఆలోచించి ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ ఊరు మంచిదని ఆలోచించి ఆ రోజు రాత్రి హనుమంతునికి చెప్తాడు, కాశీ వెళ్ళి విగ్రహం తీసుకొని రాని శివలింగాన్ని అని చెప్తే గనక ఉదయం పొద్దు పొడవక ముందే రా, నేను సంధ్యావందనం చేయాలని చెప్తే గనక హనుమంతుడు సమయానికి రాలేకపోతే ఆయన ఇసుకతో లింగాన్ని పెట్టి పూజిస్తాడనమాట. సో అందుకే మనకు రామేశ్వరం వెలిసింది. అప్పుడు హనుమంతుడు వస్తాడు. హనుమంతుడు వచ్చి అలిగితే గనక హనుమంతుని తెచ్చిన విగ్రహాన్ని హనుమ విగ్రహం అని, రాములు వారు ప్రతిష్ఠించినటువంటి విగ్రహాన్ని రామలింగేశ్వరం అని మనం పిలుస్తున్నాము. అంతటి ప్రాశస్త్యం ఉంది మన ప్రొద్దుటూరికి. అప్పుడే కాదు, స్వాతంత్రోద్యమంలో కూడా మన ప్రొద్దుటూరు ప్రాశస్త్యం చాలా ఎక్కువ. శ్రీ మహాత్మా గాంధీ శాసనోల్లంఘన ఉద్యమంలో భాగంగా చందాల కోసం వచ్చినప్పుడు మొత్తం మద్రాసు ప్రావిన్స్లోనే అతి ఎక్కువ చందాలు మన ప్రొద్దుటూరు వాళ్ళు ఇచ్చారు స్వాతంత్రం కోసం. అంటే గనక అప్పటికే అంటే 1920 దశకాల్లోకే మన ప్రొద్దుటూరు చాలా పేరెన్నికగన్నటువంటిది. అదే కాకుండా బ్రిటిష్ వాళ్ళే మన ప్రొద్దుటూరుని స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీగా అప్గ్రేడ్ చేశారు. అంటే స్వాతంత్రం రాక పూర్వమే మనం ప్రొద్దుటూరు యొక్క వైభోగము చాలా గొప్పగా వెలసిల్లుతోంది. బాంబేలో మెట్రో ఉంది, బాంబేలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, మనం అవన్నీ అడగడం లేదు, కేవలం ప్రొద్దుటూరును జిల్లా కేంద్రం చేయమంటున్నాం. అదేవిధంగా సెకండ్ మైసూర్ సాంస్కృతిక వారసత్వంలో మనంత గొప్పగా కాశీకి ఈక్వల్ అంత గొప్పది మంది, అంత గొప్ప రిచ్ సాంస్కృతిక వారసత్వం ఉంది మనకు. అలాంటి దాన్ని సెకండ్ మైసూర్ అని పిలుస్తున్నాం దసరా ఉత్సవాల్లో. మనం మైసూర్ లాగా మెట్రో అడగడం లేదు, మనం కేవలం జిల్లా కేంద్రం అడుగుతున్నాం. ఇంత గొప్ప ప్రొద్దుటూరుని జిల్లా కేంద్రం చేయాలని సంకల్పించాము. దానికి పెద్దలందరూ సహాయ సహకారాలు అందించారు, మీరు కూడా సహాయ సహకారాలు అందించాలి.
ఇప్పుడే మిత్రులంతా ప్రొద్దుటూరు విశిష్టత, ప్రొద్దుటూరు ఎందుకు జిల్లా చేయాలనే దాని గురించి చాలా వరకు చెప్తా వచ్చినారు. దాన్ని మళ్ళీ రిపీట్ చేయడం కూడా అవసరం లేదు. స్పిరిచువల్గా చూస్తే ఆ శివాలయము, అమ్మవారిశాల ఇవన్నీ ఎప్పుడో శతాబ్దాల తరపు నుంచి ఉండే శివాలయం కానీ, రామేశ్వరం కానీ, ఒక మన అమ్మవారిశాల కానీ ఇవన్నీ ఎప్పుడో స్పిరిచువల్గా ఉండేటి. ఆర్టీపీపీ, పిఎంఎఫ్ ఇటువంటి పెద్ద పెద్ద ఉండా వచ్చినాయి. సో ఎప్పుడో ఇది డిజర్వ్డ్. ప్రొద్దుటూరు అనేది జిల్లా అనే దానికి ఎప్పుడో డిజర్వ్డ్. ఒక 5 ఏళ్ల క్రితం యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ను కొంత స్టార్ట్ చేయడం జరిగింది. మళ్ళా కాలాంతరం అది ముగిసిపోయింది. కానీ ఇప్పుడు this is right time మనకు. ఈ టైంలో ఈ ప్రొద్దుటూరును జిల్లాను తెచ్చుకోగలిగితే ఎన్నో ఎన్నో రకాలుగా భవిష్యత్ తరాలకు కానీ మనకు కానీ ఎన్నో రకాలుగా ఉపయోగం ఉంటుంది. ముఖ్యంగా ప్రొద్దుటూరు చుట్టూ ఇండస్ట్రియల్ కారిడార్ అంతా ఉంది. జమ్మలమడుగు ఇండస్ట్రీ సిమెంట్ ఇండస్ట్రీస్ కానీ, ఎర్రగుంట్ల సిమెంట్ ఇండస్ట్రీస్ కానీ, ఆర్టీపీపీ కానీ, రాబోయే సిమెంట్ ప్లాంట్ కానీ, ఇవన్నిటికి కూడా ఇవన్నీ ఎక్కడ చుట్టుపక్కల 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న వాటి నుంచి వచ్చే జనం, వాటి నుంచి ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కానీ ఇక్కడే ఉంటారు ప్రొద్దుటూరులో. సో అంతా ఏం జరిగినా కూడా లొకేషన్ అంతా ప్రొద్దుటూరే, అది ఎప్పటి నుంచో జరుగుతుంది. సో ఈ ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, మైదుకూరు ఈ మూడు ఒక బెల్ట్గా ఒక జిల్లాగా చేయగలిగితే, ఒక జిల్లాగా రాగలిగితే ఎంతో సౌలభ్యము మనకు, మన భవిష్యత్ తరాలకు అందరికి కూడా ఎన్నో రకాలుగా మేలు జరుగుతుంది.
సో మీకు జిల్లా కేంద్రం అయితే ఒక చిన్న ఉపయోగం చెప్తాను. సో రీసెంట్గానే కేంద్ర ప్రభుత్వము అంటే ఒక 5 సంవత్సరాల క్రితము ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ వైద్యశాల మరియు ఒక మెడికల్ కాలేజ్ వైద్య కళాశాల ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చింది. సో అందులో భాగంగానే కొన్ని కొత్త జిల్లాల్లో వైద్య కళాశాలలకు అవకాశం వచ్చింది. సో అన్ని అర్హతలు కలిగిన ప్రొద్దుటూరు ఆ రోజు 350 పడకల ఆసుపత్రి ఉన్నా కూడా ఆ అవకాశాన్ని నోచుకోలేకపోయింది. సో ఇది ఒక చిన్న ఉదాహరణ మటుకే, జిల్లా కేంద్రం అయితే కలిగే ప్రయోజనాల్లో నేను చెప్పింది ఒక చిన్న ఉదాహరణ. అదేవిధంగా జిల్లా కేంద్రం అయితే ఇందాక చెప్పినట్టు అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. సో కేంద్ర పథకాలు కేవలం ఇందాక చెప్పిన మెడికల్ కళాశాలే కాకుండా ఎన్నో కేంద్ర పథకాలు డైరెక్ట్గా ఇక్కడే అమలవుతాయి. రవాణా ఇంప్రూవ్ అవుతుంది, పారిశ్రామిక శాఖ ఇంప్రూవ్ అవుతుంది. సో మనం చూస్తున్నాము మన ప్రపోజల్లో ఒకటి ఏంటంటే జమ్మలమడుగు, ప్రొద్దుటూరు మరియు మైదుకూరు నియోజకవర్గాలను కలుపుకొని ప్రొద్దుటూరు జిల్లాగా ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. సో చూస్తున్నాం కొత్తగా స్టీల్ ప్లాంట్ కూడా జమ్మలమడుగుకు వస్తూ ఉంది. అదేవిధంగా మరిన్ని పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంది. మౌలిక సదుపాయాలు అన్నీ మెరుగవుతాయి. జిల్లాగా ఏర్పడితే మౌలిక సదుపాయాలు అన్నీ మెరుగవుతాయి. మెరుగవడం వల్ల పెట్టుబడిదారులు పరిగెత్తు వస్తారు ఇక్కడికి, ఎవరు ఆహ్వానించాల్సిన పని లేదు. సో ఈ విధంగా ఈ ప్రయోజనాలన్నీ కూడా ప్రజలకు అవగాహన కలిగించాలని మేమందరం ఆలోచిస్తున్నాం వివిధ రూపాల్లో. సో ప్రతి ఒక్కరు కూడా ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని ఆశిస్తూ ధన్యవాదాలు.
ఈరోజు ఎన్నో ఏళ్ళుగా మన ప్రొద్దుటూరు ప్రజల ఆకాంక్ష అనేటువంటి ఈ ప్రొద్దుటూరు జిల్లా ఏర్పాటు పైన మరి ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి వీటి సాధ్యము, అసాధ్యము, దీని యొక్క ఆవశ్యకత అన్నిటిపైన మరి చర్చ జరుగుతూ ఉంది. దీంట్లో మొదటగా ప్రొద్దుటూరు స్వభావ సిద్ధంగా, సహజ సిద్ధంగా జిల్లా యొక్క అర్హతలు ఏనాడో సంతరించుకుంది.
ఉదాహరణకు మనం ఇప్పుడు ఉన్నటువంటి ఆసుపత్రి జిల్లా ఆసుపత్రి, మనకు ఉన్నటువంటి కోర్టు జిల్లా కోర్టు, మనకు ఉన్నటువంటి రిజిస్టర్ ఆఫీసర్ జిల్లా రిజిస్టర్ ఆఫీసర్, అట్లా ఈ విధంగా అనేక కార్యాలయాలు జిల్లా అనే పేరుతోనే కడప జిల్లా ఉన్నప్పటికీ కూడా ఇక్కడ జిల్లా అని పిలువబడేటువంటి కార్యాలయాలు మనకు ఇప్పటికే ఉన్నాయి. అయితే గతంలో ఏనాటి నుంచో ఆనాటి నుంచి కూడా ఆదాయపరంగా ప్రొద్దుటూరు సింహభాగం ఈ జిల్లాకు. కనీసము రెవెన్యూ అధికంగా ఉన్నా కూడా రెవెన్యూ డివిజన్ కూడా మనకు లేదు ఇంతవరకు. మనం ఇంకో రెవెన్యూ డివిజన్లో భాగంగా ఉన్నాం. ఈ బాధ చాలా రోజుల నుంచి ఉంది. అందుకనే దీని ఈ బాధను తొలగించడానికి ఇది సరైన అవకాశము. ఎందుకంటే రాష్ట్రంలో జిల్లాల పునర్నిర్మాణ ఏర్పాటు యొక్క ప్రణాళిక జరుగుతూ ఉంది కాబట్టి ఈ సందర్భంలో కనీసము మనకు అవకాశం ఉన్నా కూడా గొంతెత్తేవాళ్ళు లేరు అనేటువంటి బాధలో అందరం కలిసికట్టుగా ఈరోజు ఈ గొంతెత్తడం జరుగుతూ ఉంది. మరి దీంట్లో సాధ్యాసాధ్యాలు ఇప్పుడు అన్నీ మనం చర్చించినాము, అన్ని సానుకూలతలు చెప్పినాము, సాధ్యాసాధ్యాలు ఎలా అని అన్నారు. అయితే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వము ఒక దీర్ఘ ఆలోచనతో వెళ్తూ ఉంది. ఇప్పటికే నూతన పార్లమెంట్ భవనం నిర్మాణం చేసింది. దాదాపుగా 1000 మంది పార్లమెంట్ సభ్యులు కనువుగా ఉన్నటువంటి పార్లమెంట్ను కొత్తది నిర్మాణం చేసింది. అదేవిధంగా దాని ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తులో పార్లమెంట్ సంఖ్య కానీ, రాష్ట్రాల సంఖ్య కానీ, అదేవిధంగా శాసనసభ స్థానాల సంఖ్య కానీ ఇవన్నీ పెంచాలనేటువంటి ప్రణాళికతో ఉంది. ఇది జనగణన తర్వాత మరి ఈ జిల్లాల పునర్నిర్మాణము, అదేవిధంగా పార్లమెంట్ అసెంబ్లీల పునర్నిర్మాణ కార్యక్రమాన్ని చేపడతారు. కాబట్టి ఈ సందర్భంగా మరి మన వనం శర్మ గారు సాధ్యాసాధ్యాలు ఎలా అని చెప్పినారు. కొత్త పార్లమెంట్ స్థానాల ఏర్పాటులో ఖచ్చితంగా ప్రొద్దుటూరును పార్లమెంట్ స్థానంగా మనం ఏర్పాటు చేసుకోగలిగితే ప్రతి పార్లమెంట్ స్థానం ఇప్పుడు జిల్లా అయింది కాబట్టి ఆ విధంగా జిల్లా అవడానికి అవకాశం మెరుగ్గా ఉంటుందని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఈరోజు ఒక నాంది పలుకుతా ఉన్నాం. 12 మందితో ఒక జేఏసీ నాంది పలుకుతా ఉన్నాం 12 మందితో. మన ప్రొద్దుటూరు ఎంతో పురాతనమైన మున్సిపాలిటీ. బ్రిటిష్ వారు 1915లోనే మన ప్రొద్దుటూరును మున్సిపాలిటీగా చేశారు. అప్పుడే మనది బి గ్రేడుగా మున్సిపాలిటీగా ఉండేది. అప్పటి నుంచి ఒక మన ఆంధ్రప్రదేశ్లో జనాభా పరంగా, విస్తీర్ణ పరంగా తీసుకుంటే మన ప్రొద్దుటూరు 13వ స్థానంలో ఉంది. ఇంత పురాతనమైన పట్టణము మనము జిల్లా అయ్యేదానికి అన్ని విధాల అర్హత ఉంది అన్నమాట. కాబట్టి మీ అందరి సహకారము, మనందరి సహకారంతో మనము ఈ పోరాటానికి నాంది పలుకుదాము. ఎటువంటి పరిస్థితుల్లో మనం ఈ ఉద్యమంలో మనము ముందడుగు వేసి మనము ఇది సాధించుకునేదానికి 100% కృషి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటూ.
ప్రొద్దుటూరు జిల్లా కావాలి అనే ఆకాంక్ష ప్రొద్దుటూరులో నివాసం ఉండే ప్రతి ఒక్కరి మదిలో ఉంది. కానీ వాటిని తట్టి లేపడానికి ఒక వేదిక అవసరమైంది. ఆ వేదిక ఈ రోజు సాత్కారం జరిగింది. మరి ఈరోజు జేఏసీగా ఏర్పడ్డాము. మరి ఏర్పడి కేవలం ఈ రోజు ఒక ప్రెస్ మీట్తోనే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ స్టాప్ చేసే పరిస్థితి అయితే లేదు. మేము ఉధృతం చేయబోతున్నాము. అంటే ప్రతి ఒక్కరి మనసులో ఉండేటటువంటి ఆ ఆకాంక్షను తట్టి లేపడమే మా యొక్క కర్తవ్యంగా మేము భావిస్తున్నాము. మరి ఇందులో విద్యార్థులను కూడా భాగస్వామ్యం చేస్తాము, మరియు ఈ ప్రజలను కూడా భాగస్వామ్యం చేస్తాం. ఎందుకంటే ఈ జిల్లా ప్రొద్దుటూరు జిల్లా రావడం వల్ల ఇక్కడ ప్రభుత్వ ఆఫీసులు ఎక్కువైతాయి, ప్రభుత్వ ఆఫీసులకు వచ్చి పోయేటటువంటి ప్రజలు ఎక్కువైతారు, రవాణా సౌకర్యాలు మెరుగవుతాయి, తర్వాత హోటల్స్ బాగా మెరుగుపడతాయి, తర్వాత సామాన్య ప్రజలకు అందరికీ లబ్ధి కలుగుతుంది. ఇది చాలా ముఖ్యమైన విషయం. జిల్లా రావడం వల్ల అటు ఉద్యోగులకే కాదు, సామాన్య ప్రజలకు మేలు జరుగుతుంది, విద్యార్థులకు కూడా మేలు జరుగుతుంది. ఈ కాన్సెప్ట్ మేము ప్రజలకు తీసుకెళ్లాలనే ఆలోచనలో ఉన్నాము, అందరినీ కలుపుకొని పోవాలనే ఆలోచనలో ఉన్నాము. ఇక్కడ జిల్లా కావడానికి కావాల్సినటువంటి వనరులన్నీ అన్నీ అయితే ఉన్నాయి. మేము కోరుకునేది ఒకటే ఒకటి, ప్రొద్దుటూరు ప్రక్కన జిల్లా అనేటువంటి ఒక డిసిగ్నేషన్ వస్తే మా అందరి యొక్క ఆకాంక్షలు నెరవేరుతాయి. ఇది మేమందరం కోరుకుంటున్నాము. ఇందులో ఎక్కడ కూడా రాజకీయ లబ్ధి కానీ రాజకీయ జోక్యం కానీ లేకుండా మేమందరం ఒక జేఏసీగా ఏర్పడ్డాము. ఒకవేళ రాజకీయ నాయకులు కూడా ఇందులో ఒకవేళ కలిసి వస్తే వారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తాము. ఇది మా ఈ జేఏసీ యొక్క కళ మాత్రమే కాదు, ప్రొద్దుటూరు వాసుల అందరి కళ ఇది. ఇది నెరవేర్చడానికి ఏ వర్గాలు అందులో సపోర్ట్ చేసినా కూడా అందరినీ మేము ఆహ్వానిస్తున్నాము, అందరినీ కలుపుకుంటాము. కలుపుకొని ఏకత్రాటిపై నడుస్తూ ఈ కార్యక్రమాన్ని సాధించడానికి మా వంతు ప్రయత్నం చేస్తాము. దానికి మీడియా తరపున మీ సహకారాన్ని కూడా మేము కోరుతున్నాము.